నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనం. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, మనలో మనం మూలుగుచున్నాము. విశ్వాసులు ఆత్మను ఆశీర్వాదాలను కలిగి ఉన్న పూర్ణ విడుదలను ఆశించి తమలో తాము మూలుగుతున్నారు. ఈ మూలుగుకు రెండు కారణాలున్నాయి. విశ్వాసులు తమ ఆత్మలను నొప్పించే పాపం లోకంలో జీవిస్తున్న ఇంకా అసంపూర్ణత, బాధ, చింత అనుభవిస్తూ ఉన్నారు. మూలుగు తామున్న పరిస్థితుల వలన లోపల కలిగే లోతైన బాధను తెలుపుతూ ఉన్నది. వీరు పూర్తి విడుదల కొరకు పునరుత్థానమందు పరిపూర్ణమైన పరిశుద్ధాత్మ తమపై కుమ్మరించబడవలెనని మూలుగుతూ ఉన్నారు. వీరు కనబడబోవు మహిమ కొరకు కుమారత్వం యొక్క సంపూర్ణ ఆధిక్యతలు పొందడం కొరకు మూలుగుతూ ఉన్నారు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.